సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక హుజూర్నగర్ రోడ్లోని గాలి రమేష్ నాయుడు బ్రదర్స్ స్థలం నందుగాలి శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో గత 12 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం 50,000 మంది స్వాములకు, ఇప్పటివరకు సుమారు 2 లక్షల మంది అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమం నవంబర్ 1వ తేదీ నుండి జనవరి 10 వరకు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు గాలి శ్రీనివాస్ నాయుడు సూర్యా టీవీకి తెలియజేశారు. ఈరోజు దాతలు గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, జీవన్ రెడ్డి పాల్గొని స్వాములకు స్వయంగా వడ్డించి సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో మాలాధారణ స్వాములు, అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. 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 శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప. స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్ప, అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్ప, అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్ప, అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్ప, అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప. వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప. వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం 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 అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. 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 పంబావాస అయ్యప్ప, పనిరభిషేకం నీకప్ప. పంబావాస అయ్యప్ప, పనిరభిషేకం నీకప్ప. దివ్య దర్శనం మాకప్ప, శరణం శరణం అయ్యప్ప. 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 స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియ శరణం అయ్యప్ప. స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. వావరు స్వామి అయ్యప్ప విల్లాలి వీరా అయ్యప్ప. వావరు స్వామి అయ్యప్ప విల్లాలి వీరా అయ్యప్ప. వనుపులి వాహనమయ్యప్ప శరణం శరణం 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 అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. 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 పంబావాస అయ్యప్ప పనిరభిషేకం నీకప్ప. పంబావాస అయ్యప్ప పన్నిరభిషేకం నీకప్ప. దివ్య దర్శనం మాకప్ప శరణం శరణం అయ్యప్ప. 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 స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
అన్నాదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే.